हम्म कलर प्रेफरेंस चाहते हैं सर इजीियर कलर प्रेफरेंस चाहते हैं सर मैं చూస్తున్నా మే మన కేది భవనం చూస్తున్నాయ్ కచ్చితం ఓపెన్ చేయండి ఒకటొకటి జామన ఈ బల్బన్ ఇది గడే గడేరా కొంచెం ఇది ఎట్లుంది ఇది మాకు ఎవరికి వెళ్ళి ఎన్కరేజ్ చేయడానికి మార్కెట్ ఇది ఒకటి ఇది ఒకటి డిజైన్స్ అది ఉంది అది ఒకటి ప్యాక్సీ ప్యాక్ చీన్ వ్యవస్థ ఫోటో కూడా వేపిస్తాం దీంట్లో ఏది బాగుంది అంటే డిజైన్ సింపుల్ గా ఉంది ఇది కాదు ఇది వద్దు ఇంకా లైట్ చూస్తుంది లేటెస్ట్ జర్నీ లేకుండా జర్నీ కంపల్సరీ అన్నాడు ఇంకొక ప్లెయిన్ బోర్డ్ ఇది చూపించాటర్ సిల్ఫర్గానే బాగా కలర్ఫుల్ గా ఉంది కలర్ గా బ్రైట్నెస్ చూపించాను

विक्राट तो तो ज़्यादा कास्ट हुआ है परफेक्शन जो साइन करेंगे टेम्पलम इन लाइक इट एक बीच है तो इफ यू लाइक दिस वी कैन इफ यू लाइक दिस या दिस इस आलस फ़ाइन इधर बावन में योर यकर दे दी उसका है योर एक ना डिस्काउंड एंड पैक चेस आवा चेस चेस इतना डबली बे

మార్కెట్ లో విపరీతమైన రేట్లు ఉండే సార్ మనం ఒరిజినల్ గా తయారు చేస్తాము ఈ ఒరిజినల్ దగ్గర వీళ్ళకి ప్రీతమైన రేటు మళ్ళీ ప్లస్ జిఎస్టీ సార్ తగ్గిపోతు సార్ ఎనిమిది అప్పుడు అంటే నాలుగు వందల రూపాయల సార్ తగ్గిపోతే సంతోషంగా తగ్గిపోయింది చేరకంటే కన్నా తయారు చేయాలి నాకి నాకే అంటుంది సార్ వచ్చిన తర్వాత వాళ్ళు మన సంఘంలో చూసి మన ఎక్కువ ఎక్కువైపోయింది నాకు బేర సార్ నాకు తగ్గి ఇంకా తగ్గి జిఎస్టీ తగ్గిస్తారు